శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ దశమి గురువారం భరణి నక్షత్రం జనవరి తొమ్మిదవ తారీఖు యథావిధిగా ధనుర్మాస ప్రయుక్తంగా మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం, విశేష సేవాకాలం ధనుర్మాస ప్రయుక్తంగా సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తయిన తర్వాత ఆండాళమ్మవారి బేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది. అమ్మవారి సేవ. అమ్మవారు ఆండాళ్ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, శవకాలం, శతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుర వ్యాఖ్యాన విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలార్గింపు, ముద్గాన నివేదనం అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, శవకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం చుట్టు సన్నిధుల్లో రాజభోగ నివేదనం పూర్తయిన తర్వాత మంగళ నీరాజనం అయిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామివారు వ్రతమండపంలోకి వేంచేయటం అయిన తర్వాత గోవిందరాజ స్వామివారు ఉభయదేవేరులతో బంగారు తొడిక్కినియానిపై బేడా తిరువీధి మహోత్సవాన్ని అనుగ్రహిస్తారు. సుమారుగా ఎనిమిది గంటలకు తిరువీధి పూర్తయిన తర్వాత ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత ఆస్థానంలో విశేష ఆరాధనం, ధూపదీప సమర్పణం అయిన తర్వాత అధ్యాపక స్వాములకి శ్రీచటారి సమర్పణం అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం ఆరంభమవుతుంది. ఈ సేవాకాలం పూర్తయిన తర్వాత సుమారు పావుతక్కువ తొమ్మిది తొమ్మిది గంటల ప్రాంతంలో విశేష తాత్కాలికంగా భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి విశేష నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం జరుగుతుంది. అయిన తర్వాత స్వామివారు ఉభయదేవేరులతో కూడి వయ్యారి నడకలతో హెచ్చరికలతో ప్రధానాలయంలోకి వేయించేస్తారు. ఈనాటితోటి పగల్పత్తు సేవ పూర్తి అవుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని స్వామివారి విశేష అలంకారం, విశేష ఆరాధనం మొదలైన కార్యక్రమాలు ఉన్నందువలన ఈనాడు సాయంకాలం ఆరు గంటల వరకు మాత్రమే భక్తుల యొక్క దర్శనములు లభిస్తాయి. దీన్ని భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఆరు గంటలకు దర్శనములు నిలుపుదల చేసిన తర్వాత దివిటీసలం, దీపారాధనం అయిన తర్వాత రాత్రి ఆరాధనం, అలంకారం అయిన తర్వాత మంగళాశాసనం, చాతువరగోష్ఠి పూర్తయిన తర్వాత ఏకాంత సేవ, కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.